ఇప్పుడు శ్రీ, జేడి వీళ్ళంతా ఏంటంటే నాకు కొంచెం ఏజ్ ఫ్యాక్టర్ దగ్గరలో మేము సినిమాలు బబ్లీగా చేస్తున్నాం కాబట్టి క్లోజ్గా ఉంటాము.
Yes, closer in age అని
ఇప్పుడు అదే క్లోజ్నెస్ నాకు ఇప్పుడు బాలయ్యబాబు బాలయ్యబాబు గారితో పనిచేశాను, ఎట్లా ఉంటుంది. ఇప్పుడు రాజశేఖర్ గారితో పనిచేశాను,
బాలయ్య బాబు గారితో పవిత్ర ప్రేమ
లేదు, ఇది కృష్ణబాబు, నేను మీనా చేసాం, సుబ్బయ్య అంకుల్ది.
కృష్ణబాబు, సారీ సారీ, అవును, ఎస్,
బాలయ్యబాబు గారితో నేను బాలగోపాల్లో చేశాను, నేను కళ్యాణ్ రామ్ చేశాము.
అవును, కోడి రామకృష్ణ గారి సినిమా.
అలాగా ఆయన ప్రతి బర్త్డేకి నేను వెళ్ళేదాన్ని చెన్నైలో సెలబ్రేషన్స్కి, తీసుకెళ్ళిపోయాడు మా నాన్న. సో అలాగా చిన్నప్పటి నుంచి కలిసి కలిసి మెలిసి ఇప్పుడు రాజశేఖర్ గారితో కూతురుగా చేశాను, మమతల కోవెల సుహాసిని గారితో.
అవును, అదే ముత్యాల సుబ్బయ్య గారే కదా మమతల కోవెల.
హీరోయిన్గా నేటి గాంధీ చేశాను, మమతల కోవెల ముత్తే అంకుల్, నేటి గాంధీ ఈవీవి గారితో చేశాను. సో ఆబ్వియస్ ఏంటంటే అప్పుడు డాడీ డాడీ అంకుల్ అంకుల్ అని పిలిచి సెట్లో సడన్గా ఇప్పుడు ఏంటంటే గర్ల్ ఫ్రెండ్గా వైఫ్గా చేయాలి సినిమాలో. ఆ ఫీలింగ్ మనం పెట్టుకుంటే ఆ ఇంపాక్ట్ రాదు కదా మనకి. సో అదంతా ఏంటంటే సినిమా అంటే సినిమా అంతే, యాక్టింగ్ అంటే యాక్టింగ్ అంతే. మేబీ నాతో యాక్ట్ చేసిన వాళ్ళు నాతో ఎక్స్ప్రెస్ చేయలేమని మీరు అడిగినట్టు maybe they may fell in love with me. But నన్ను నాకు అడిగిన రెండు మూడు ప్రపోజల్స్ ఏంటంటే వాళ్ళు మ్యారీడ్ పర్సన్స్ అడిగారు, అందుకే చేయలేదు. నేను పడి పడి ఎవరిని లవ్ చేయలేదు, ఇంకా పడతానే ఉన్నాను ఇరవై సంవత్సరాల నుంచి మా ఆయనతో.
అని జీవితాంతం పడ్డానికే కదా ఫర్మానా రాసి మరి నీకెందుకు నేనే తల్లిని.
దానికి ఇప్పుడు ఎవరు ఎవరు రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఇండిపెండెంట్గా పెళ్లి చేసుకుంటున్నారండి. Everybody is they just independent అయిపోయిన తర్వాత మ్యారేజ్ లైఫ్లోకి ఇవ్వలేకపోతున్నారు, అడ్జస్ట్మెంట్స్ ఉండట్లా. నీకేంటంటే నువ్వు సరే నువ్వు ఎంత లక్ష సంపాదిస్తున్నావు, నేను లక్ష పాతి వేలు సంపాదిస్తున్నాను, నువ్వు అంత ఖర్చు పెడుతున్నావు, నేను ఇదే అయిపోయింది, కమర్షియాలిటీ అయిపోయింది, ఒక వ్యాపారం అయిపోయింది ప్రతిదీ రిలేషన్షిప్. వాళ్ళ రేపు ఇండ్లలో కూడా నేను చిన్నప్పటి నుంచి నేను చూసుకున్నాను, నువ్వు నన్ను చూసుకోవాలి. What is this rule? Ruling ఎందుకు? ఎక్కడ రూల్ ఉంది? ఏది రూల్ ఉంది? అలా రూలింగ్ కదా వచ్చేసరికి మీకు ఆ అనుబంధాలు ఆప్యాయతలు ఆబ్వియస్లీ దూరం అయిపోతాయి కదా. ఇప్పుడు ఈ బర్త్డేకి నేను నీకు వన్ ల్యాక్ పెట్టి నేను చైన్ కొనిచ్చాను, that you're expecting that he wants to gift you for your second birthday two ల్యాక్సా? This is what you're expecting? Correct కాదు కదా. అది హస్బెండ్ అండ్ వైఫ్లో ఎక్కువ ఉంటుంది.
అంటే మీలాగా స్టార్డమ్లోకి వచ్చి ఒక ప్రొఫైల్, ఒక ఇమేజ్ అన్ని ఒక ఐకనిక్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నప్పుడు మళ్ళీ మీ లెవెల్ మీలాగా ఒక నార్మల్ లెవెల్కి వచ్చి ఉండడం అన్నది it is very difficult అండి. ఇట్ మీకు ఎప్పుడు అంటే ఎప్పుడు ఏ రోజున మీకు ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరు అనుకున్నావు, నేను పెద్ద హీరోయిన్ని మ్యారేజ్ చేసుకున్నాను, జాగ్రత్తగా ఉండు, నోరెత్తకుండాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్న సందర్భాలు ఎప్పుడు రాలేదా మీలో?
అలాగా నేను అన్నుంటే నెక్స్ట్ డే వెళ్ళిపోతాడు మా ఆయన, అంత కోపిష్టి, అంతే, సమస్య లేదు.
అంతేనా?
అక్కడ రాసి అవనే ఇంకెవరు ఇంకా ఇంకా సుపీరియర్ అవని ఆయన సంబంధం అవసరం లేదు. He's very adamant in some aspects. You won't him let him down, అస్సలు ఒప్పుకోడు. నేను అంతకంటే ఒప్పుకోను. సో మా ఇద్దరికి ఆ టక్కా ఫోర్ ఉంటుంది ఏదైనా విషయం వస్తే, అందుకని మేము అందులోకి వెళ్ళం.
గ్రేట్. ఇప్పుడు కొంతమందికి అదే అగస్త్య భ్రాత అని భారతంలో ఉంది.
ఎందుకు వచ్చిన బాధ?
అతనికి టైటిల్ లేదు, నేమ్ లేదు, అగస్త్యుడి తమ్ముడు, అగస్త్యుడి అన్నదమ్ముడు, అందుకని అగస్త్య భ్రాత అంటారు. అంటే ఒక ఇమేజ్ లేకుండా పెద్ద ఫ్యామిలీలో ఉన్న వాళ్ళని అగస్త్య భ్రాత అంటారు అనమాట. అదొక నామినిక్లేచర్, ఒక టైటిలింగ్ అనమాట. అలాగే ఇప్పుడు రాసి మొగుడు అంతే, ఇంకేం లేదు అక్కడ పరిస్థితి. గ్రేట్ ఆ విషయంలో, ఎందుకంటే you have given him A kind of image, respect.
And ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, మీరు అన్నట్టు raasi husband ఓకే, అది మీలాగా చాలా మంది eighty to ninety percent పర్సన్స్కి they feel like okay, ఆయనకేంటి is husband of raasi అని అనుకోవచ్చు. అది కొన్ని రోజులే. ఆ తర్వాత ఆ రాశి నేను వెనకాల ఆయన ఉండిపోయి ఆయన ఇది తప్ప వేరేది చేయలేక, వేరే ఫీల్డ్ ఈయనకి తెలీదు. He only knows Cinema, direction.
cinema. Cinema.
Cinema, cinema, direction, ఇది ఒకటే వచ్చు. సో బయటికి వెళ్ళి ఆయన ఏం చేసినా అప్పుడు కూడా అదేంటి ఈయన ఇలా చే ఈ పని చేస్తున్నారు రాసి వల్ల ఆయన, అప్పుడు కూడా అది మైనస్ అవుతుంది ఆయనకి. అది చాలా మందికి తెలియదు. ఆ యాంగిల్ ఆలోచించరు ఎవరు కూడా.
Correct.
You understand what I mean?
Absolutely.
నేను ఫస్ట్ ఆలోచించేది ఆ యాంగిలే, తర్వాత ఇది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.